అదే విధముగా భారతీ మేడం కూడా అడప మాణిక్యాలరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాగా.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పుట్టకోట గ్రామ ప్రజలకి, ఈ నియోజకవర్గం నుంచి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు పొందడానికి వచ్చినటువంటి ప్రజానీకానికి, కూటమి ప్రజలకి, అదేవిధంగా జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ కోసం పనిచేస్తున్నటువంటి స్టేజ్ మీద ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా ఎడ్లపాడు మండలంలో పుట్టకోట గ్రామంలో పార్టీని బలోపేతం చేస్తున్నటువంటి మేకల రామారావు గారికి, పాపల హనుమంతరావు గారికి, సుగ్గారావు స్వర్గంలో ఉన్నటువంటి మా పెద్ద తిరుపతి గారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అధికారంలో ఉన్నాం, అధికారం లేకపోయినా చిలకలూరిపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ కోసం నిరంతరం కష్టపడుతున్న వ్యక్తులు ప్రథముల్లో మేకల రామారావు గారు ఒకరు. అధికారంలో లేనప్పుడు కూడా ఇదే విధంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల కోసం జనసేన పార్టీ ప్రభను నిర్మించి పార్టీని బలోపేతం చేస్తూ, అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇటువంటి లక్షల ఖర్చు పెట్టి ప్రభను నిర్మించినటువంటి మేకల రామారావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఈరోజు ఆయన ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. అదేవిధంగా అధికారంలో కూటమి పరిపాలన వచ్చింది. దీనికి ముఖ్య కారకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఎన్డీఏ కూటమి పరిపాలన మంచి పరిపాలన అందించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఉపక్కైతే, నీతి నిజాయితీ గల పరిపాలనతోటి ఇరవై ఒక్క మంది శాసనసభ్యులతోటి, రెండు పార్లమెంట్ సభ్యులతోటి ఎటువంటి అవినీతి పరిపాలనకి చోటు లేకుండా నిస్వార్థంగా పరిపాలన చేసినటువంటి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలని చిలకలూరిపేట నియోజకవర్గంలో ఇలాగే కొనసాగిస్తామని ఈ శుభముఖంగా తెలియజేసుకున్నాను. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో మన కూటమి అభ్యర్థి మన శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి గెలుపుకి జనసేన పార్టీ ఇక్కడ ఏ విధంగా పనిచేసిందో ఉదాహరణ ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలం గతంలో ఎన్నడూ లేని విధంగా ఐదు వేల మూడు వందల పైగా మెజార్టీతో ఈ మండలంలో జనసేన పార్టీ యొక్క కృషితో ప్రత్తిపాటి పుల్లారావు గారికి ముప్పై మూడు వేల పైగా ఓట్లతో మెజార్టీతో గెలిపించినటువంటి ముఖ్య పాత్ర పోషించిన జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం చెప్పాం, గతంలో ఐదు సంవత్సరాలు ఎప్పుడు లేని అభివృద్ధి బోయిపాలెం నుంచి పుట్టకోట కొండవీడు గ్రామాల ఘాటుడు వరకు ఐదు వేల ఐదు కోట్ల రూపాయలు పైగా నిర్మించి ఈ రోజు రోడ్లు నిర్మిస్తున్నాం. గత ప్రభుత్వంలో ఏ ఒక్క రోడ్డు ప్రభుత్వం మర్చిపోలేదు. అదేవిధంగా గ్రామాల అభివృద్ధిని దోచుకోలేదు. పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో బాబూజీ కలలకన్న గ్రామ స్వరాజ్యాన్ని ఈ రోజు కేంద్రం నుంచి నిధులు, రాష్ట్రం నుంచి నిధులు తీసుకొచ్చి ప్రతి పల్లె బాగుండే విధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కృషికి మనం అందరం అభివృద్ధి తెలపాలి. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచిస్తున్నారో అటువంటి ఆశయాల కోసం మనం ఇంకా పదేళ్ల పాటు ఇదే విధంగా ఎటువంటి అవినీతి పాల్గొనకుండా చిలకలూరిపేట నియోజకవర్గంలో కాకుండా ప్రతి రాష్ట్రంలో జన సైనికుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం పనిచేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇంతటి అవకాశాలను కల్పించినటువంటి మేకల రామారావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై హింద్.